I have a very poor opinion about this idea of social work. Nirmal Hriday ఒకటి మట్టుకు నిజం, ఆవిడ ఎవరిని తీసుకొచ్చి తన హాస్పిస్లో చేర్చుకున్నది అంటే ఎవరూ పట్టించుకోకుండా రోడ్డు మీద పడిపోయి ఉన్న వాళ్ళని తీసుకొచ్చింది. కానీ వాళ్ళని తీసుకెళ్ళి తన హాస్పిస్లో పెట్టుకుని మందులు లేకుండా వాళ్ళ కేర్ తీసుకున్నారు అన్నది ఆవిడ పైన అభియోగం. మందులు ఎందుకు ఇవ్వలేదు అని అంటే ఆవిడ అన్న మాట తెలుసా, ఇండియన్ ఎక్స్ప్రెస్లో రిపోర్ట్ కూడా అయింది. ఆవిడ ఓపెన్గానే చెప్పేసింది, I'm in the business of saving souls not bodies అని. స్టోప్స్ రో గారు షాక్డ్. అంతేకాదు, బాడీని ఎందుకు వదిలేసా, సోల్ ఉందని నమ్మినా కూడా బాడీని ఎందుకు వదిలేసా? I'm suffering, mother help me అని ఒక ఆయన అడిగితే it is Jesus kissing you అని ఆవిడ చెప్పిందని. Ask Jesus to stop kissing me అన్నాడంట ఆయన. నేను కల్పించిన స్టోరీస్ కాదు ఇవి. Christopher Hitchens the missionary position అన్న బుక్లో, హెల్స్ ఏంజిల్ అన్న డాక్యుమెంటరీలో ఈ విషయాన్ని చాలా స్ట్రాంగ్గా చెప్పారు. అలాగే తనకు ఆరోగ్యం బాగున్నప్పుడు ఆవిడ హాస్పిటల్లో చేరారు. జీసస్ రా అని అనలేదు ఆవిడ. So that is wrong. Mother థెరిసాకి promoting ఏజెంట్గా ఇంగ్లాండ్లో ఒక ఆయన ఉండేవాడు. నాకు ఫుల్ పేరు ఇప్పుడు సడన్గా గుర్తు రావట్లేదు. ఆయన ప్రచారం చేసి ఆయన ఇచ్చిన పబ్లిసిటీ కారణంగా ఆవిడ వర్క్కి రికగ్నిషన్ క్రిస్టియన్ సొసైటీలో వచ్చింది. And the story they have told of what she did is a beautiful story. ఇప్పుడు మీరే అన్నారు కదా అక్కున చేర్చుకుంది అని, కానీ మందు ఇవ్వలేదన్నది నా ప్రాబ్లం. ఇప్పుడు భారతదేశంలో భారతరత్న వచ్చింది నిజమే, అక్కడ నొబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది నిజమే.
చనిపోయిన తర్వాత కూడా సెయింట్హుడ్ వచ్చింది, ఇంకా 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 గుర్తిస్తున్నట్టుగా.
సెయింట్హుడ్ అన్నది అది ఎవరైనా కావచ్చు. అవన్నీ కూడా మీరు మిరకిల్ చేస్తేనే ఇస్తారు. మిరకిల్ ఏంటి?
ఒక అద్భుతం జరగాలి.
అద్భుతం జరగాలి. అద్భుతాలని నమ్మని నాలాంటి వారు కానీ, సైన్స్ తెలిసిన వారు కానీ, కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు కానీ, బతికున్నప్పుడు చేయని అద్భుతం చచ్చిపోయినాక చేస్తారని నమ్ముతారా? అదేదో బతుకున్నప్పుడే చేయొచ్చుగా. This is a technique of the church to bring people into its fold.